నమస్కారం. మనల్ని మనం నేను ఎవరు అని ప్రశ్నించుకున్నప్పుడు సమాధానాలు ఎక్కడో బయట ప్రపంచంలో వెతుకుతాం కదూ? కాని అసలైన సమాధానం మన లోపలే దాగి ఉంది. రండి, ఈరోజు మనం మనలో ఉన్న ఆ అనంతమైన నేనుని కనుక్కోడానికి ఒక చిన్న ప్రయాణం చేద్దాం. సరే, ఈ ప్రయాణం ఒకే ఒక ప్రశ్నతో మొదలవుతుంది. అసలు మిమ్మల్ని నిర్వచించేది ఏంటి? మీ ఉద్యోగమా? మీ బంధుత్వాలా? లేక మీరు సాధించిన విజయాలా? చూడండి, చాలా తరచుగా మనం ఇలాంటి బయట గుర్తింపులతోనే మనల్ని మనం ముడిపెట్టుకుంటాం. కానీ నిజంగా మనమెవరం? అయితే ముందుగా మనం ఏది కాదో తెలుసుకుందాం. మీరు మీరుండే నాలుగు గోడలు కాదు. మనం నివసించే ఇల్లు మనకో భద్రతను ఇవ్వచ్చు, కానీ అది మన అస్తిత్వానికి కొలమానం కాదు. మన ఆత్మ అంతకంటే చాలా చాలా విశాలమైనది. అలాగే ఇంకో విషయం, మీరు మీ సమస్యలు అస్సలు కాదు. జీవితంలో కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి, అంతే. అవి మనల్ని నిర్వచించవు. అవి కేవలం మన ప్రయాణంలో అప్పుడప్పుడు కమ్ముకునే మేఘాలులాంటివి, అనంతమైన ఆకాశం కాదు. ఇక చాలా ముఖ్యమైన విషయమేంటంటే, మీరు మీ గతం కాదు, మీ భయాలు అంతకంటే కాదు. జరిగిపోయిన పొరపాట్లు, జరగబోయే దాని గురించిన ఆందోళనలు, ఇవన్నీ కేవలం నీడలు. మీ నిజస్వరూపం వీటన్నింటికీ అతీతమైనది. మరి మనల్ని నిజంగా బంధించేవేమిటి? అవి మన చుట్టూ ఉన్న గోడలు కానప్పుడు మనల్ని పరిమితం చేస్తున్నది ఏంటో ఓసారి చూద్దాం. మనం మొదటి విభాగంలో మన అవగాహన మనకు గీస్తున్న హద్దుల గురించి మాట్లాడుకుందాం. మనల్ని ఈ ప్రపంచం చిందబుచ్చినప్పుడు లేదా ఏదో హద్దుల్లో బంధించాలని చూసినప్పుడు ఒక సింపుల్ కాని చాలా శక్తివంతమైన పని చేయమని మనకిక్కడొక సలహా ఇస్తున్నారు. అదేంటంటే, మీ కళ్లను ఆకాశం వైపు ఎత్తండి. అంటే ఇది కేవలమో ఫిజికల్ యాక్షన్ కాదు, మన ఆలోచనా దృక్పథాన్ని ఈ చిన్న ప్రపంచం నుండి ఆ అనంతం వైపు మళ్లించే ఒక మార్గం. అలా ఆకాశం వైపు చూడటం మొదటి అడుగు మాత్రమే. కాని అసలైన అద్భుతం ఇక్కడే ఉంది. అదేంటంటే, ఆ అనంతత్వం బయట కాదు, మన లోపలే ఉంది. ఇప్పుడు మనం ఆ అంతర్గత అనంతత్వాన్ని, మన నిజ స్వరూపాన్ని ఎలా కనుక్కోవాలో చూద్దాం. ఈ రెండు వైపులా ఉన్న చిత్రాలను ఓసారి గమనించండి. ఒకవైపు మనల్ని బంధించే గోడలు, సమస్యలు, భయాలు. మరోవైపు అనంతమైన ఆకాశం, లోతైన సముద్రం. ఇది కేవలం ఓ పోలిక కాదు, మన ముందున్న ఎంపిక. మనం మనల్ని ఆ హద్దుల్లో చూసుకుంటామా, లేక ఈ అనంతత్వంలోనా? ఇక్కడో అందమైన పోలిక ఉంది. మీరు విశాలమైన ఆకాశం లాంటివాళ్లు. ఆకాశానికి హద్దులు ఎలాగైతే లేవో మీ చైతన్యానికి కూడా హద్దులు లేవు. మేఘాలు వచ్చి వెళ్ళినట్లు ఆలోచనలు, భావోద్వేగాలు వస్తూ పోతూ ఉంటాయి. కాని అవి మిమ్మల్ని తాకలేవు, మీ స్వరూపాన్ని మార్చలేవు.
ఇక రెండో పోలిక, మీరు సముద్రం లాంటివాళ్లు. పైకి అలలు ఎంత అల్లకల్లోలంగా కనిపించినా సముద్రం లోతుల్లో ఎంతో ప్రశాంతత ఉంటుంది. అలాగే మీలో కూడా అపారమైన శక్తి, లోతు, నిశ్చలత ఉన్నాయి. దాన్ని ఆపడం ఎవరివల్లా కాదు. మరి కష్ట సమయాల్లో మనలోని ఈ అనంత స్వరూపాన్ని ఎలా గుర్తుంచుకోవాలి? జీవితంలో తుఫానులు మనల్ని చుట్టుముట్టినప్పుడు కూడా మనలోని ఈ సత్యం చెక్కు చెదరదని మాత్రం గుర్తుంచుకోండి. ఒక్కసారి ఆలోచించండి, ఎంత పెద్ద తుఫానొచ్చినా ఆకాశాన్నేమైనా చేయగలదా? లేదు కదా. అలాగే జీవితంలోని కష్టాలు మనపై ప్రభావం చూపొచ్చు, కాని మన అసలైన స్వరూపాన్ని అవి నాశనం చేయలేవు. అలాగే సముద్రపు అలలు ఎంత ఉవ్వెత్తున ఎగసిపడినా సముద్రాన్ని అలసిపోయేలా చెయ్యలేవు. మీలోని శక్తి కూడా అంతే. సవాళ్లు మిమ్మల్ని తాత్కాలికంగా అలసిపోయేలా చెయ్యొచ్చేమో, కాని మీలోని ఆ అపారమైన శక్తిని మాత్రం అవి తగ్గించలేవు. సరే, ఇదంతా బావుంది. కానీ ఈ అనంతమైన స్వరూపాన్ని కేవలం ఒక ఆలోచనగా కాకుండా మన రోజువారీ జీవితంలో ఒక అనుభవంగా ఎలా మార్చుకోవాలి? ఇది ఒక నిరంతర ప్రయాణం. ఇందులో వేసే ప్రతి అడుగు ముఖ్యమే. ఈ ప్రయాణమంటే ఏదో పెద్ద పెద్ద మార్కులు తీసుకురావడం కాదు, చిన్న చిన్న అడుగులు వేయడం గురించే. ప్రతిరోజూ ఏదైనా కొత్తది నేర్చుకోవడం, దాన్ని చిత్తశుద్ధితో సాధన చేయడం, మీ ఉన్నతమైన స్వరూపం వైపు ప్రతిరోజూ ఒక్క అడుగు ముందుకు వేయడం. ఈ చిన్న అడుగులే కొండలను కూడా కదిలిస్తాయి. ఈ ప్రయాణంలో మీకు మీరే అత్యంత ముఖ్యమైన తోడు. అందుకే మీ ధైర్యాన్ని, మీ ప్రయత్నాన్ని, కింద పడిన ప్రతిసారి మళ్లీ పైకి లేచే మీ తత్వాన్ని అభినందించుకోండి. ఎందుకంటే బయట ప్రపంచం గుర్తించినా గుర్తించకపోయినా మీ అంతరాత్మకు మీ విలువ ఏంటో తెలుసు. ఒక్కటి గుర్తుంచుకోండి, మీ నిజమైన బలం ఇతరుల ప్రశంసలలో లేదు. అది మీ లోపల, మీ శ్వాసలో, మీ సంకల్పంలో ఉంది. బయట కనిపించే నీడల గురించి చింతించడం ఆపి మీ అంతర్గత వెలుగును గుర్తించండి. సరే, ఈ ప్రయాణం ఇక్కడితో మనల్ని ఎక్కడికి తీసుకువచ్చింది? మనకోసం ఒక అనంతమైన సత్యం, ఒక చివరి శక్తివంతమైన ధృవీకరణ వేచి ఉంది. ఇప్పుడు నేను చెప్పబోయే మాటను కాస్త శ్రద్ధగా మీకే చెపుతున్నట్లుగా స్వీకరించండి. మిత్రమా, మీరొక గొప్ప మరియు చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వమని నేను నమ్ముతున్నాను. ఇది కేవలం ఒక మాట కాదు, ఇదొక సత్యం. అంటే ఆ గొప్పదనాన్ని ఎక్కడనుంచో కష్టపడి సంపాదించుకోవాల్సిన పనిలేదు. అది ఒక వజ్రంలా మీలోనే ఉంది. దానిపై పడిన దుమ్ముని తుడిచి దాని ప్రకాశాన్ని గుర్తించడమే మనం చేయాల్సింది. మరి ఈ నిజాన్ని మన జీవితంలో భాగం చేసుకోవాలంటే సింపుల్గా ఈ మూడు పనులు చేయండి. నిటాలుగా నిలబడండి, లోతైన శ్వాస తీసుకోండి మరియు దృఢ విశ్వాసంతో ముందుకు సాగండి. కాబట్టి ఇవన్నీ విన్నాక ఈ ప్రయాణం నుండి ఒక్క విషయం మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. మీరు అపరిమితమైనవారు. ఈ ప్రపంచం మిమ్మల్ని పరిమితం చెయ్యలేదు, ఎందుకంటే మీ అస్తిత్వమే అనంతమైనది.